హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించి ముఖ్యంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో భాగంగా సో మన యొక్క యాప్లో ఆల్రెడీ జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ అన్నిటిపైన అటు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ పైన కూడా లైవ్ కోడింగ్ క్లాసెస్తో కూడినటువంటి కోర్స్ అయితే అప్డేట్ చేస్తూనే ఉన్నాము. అయితే ఇక్కడ మనకి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే లోపల ఇంపార్టెంట్ ఏరియాస్ని కంప్లీట్గా లైవ్ సెషన్స్లో కూడా ఇంటరాక్ట్ అవుతాం. తర్వాత వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జీకే కరెంట్ అఫైర్స్లో ఖచ్చితంగా సో మంచి స్కోర్ సాధించే విధంగా సో ఇంపార్టెంట్ ఏరియాస్ ఏమున్నాయి అండ్ ఖచ్చితంగా ఎగ్జామ్లో అడగడానికి ఎలాంటి కాన్సెప్ట్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది, ఇలా స్టెప్ బై స్టెప్ ప్రతి కాన్సెప్ట్ పైన కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. అయితే మనకి ఇందులో మెయిన్గా చూస్తే కంటెంట్కి సంబంధించి ఆల్రెడీ మనం చాలా వరకు డైలీ పీడిఎఫ్స్ అన్నీ కూడా సో డిఫరెంట్ క్లిప్పింగ్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తూనే ఉన్నాను. మరి ఇప్పుడు రీసెంట్గా మనకి ఆల్రెడీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి కంప్లీట్గా ఇక్కడ చూడండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి డేటా మొత్తం అప్డేట్ చేసాం. And present two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ కేటగిరీకి సంబంధించి టెస్ట్లు కూడా సో టెస్ట్ అండ్ కుదిరితే కంప్లీట్గా పీడిఎఫ్ అనేది కూడా ఇక్కడ నేను అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ వన్స్ మన యొక్క యాప్లో కరెంట్ అఫైర్స్ కావచ్చు అండ్ జీకేకి సంబంధించి ఎలాంటి ప్రశ్నలు ఉన్నాయి, సో ఎలాంటి క్వశ్చన్స్ అయితే మనం ఇక్కడ ఇస్తున్నాం ఏంటి అనేది సో క్లియర్ కట్గా చూద్దాం. అండ్ జనవరికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించి చూద్దాం. మరి సెకండ్ వీక్ సంబంధించిన పీడిఎఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం అండ్ కంప్లీట్గా జనవరికి సంబంధించి రౌండప్ అనేది క్లియర్ చేయడం జరిగింది. ఇక్కడ పీడిఎఫ్ రూపంలో బిట్స్ అంతా కూడా అప్డేట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన కీ కూడా ఇక్కడ అప్డేట్ చేశాను. మరి ఇక్కడ దీంట్లో చూద్దాం సో ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏం చదవాలి అండ్ ఎలాంటి ఏరియాస్ పైన మనకి ఫోకస్ చేసేదానికి అవకాశం ఉంటుంది అనేది కూడా సో ఈ వీడియోలో చూద్దాం ఒకసారి. సో ఇట్లా దీనికి అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా యాడ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో వెస్ట్రన్ ఎయిర్ కమాండ్ అధిపతిగా ఇటీవల ఎవరు బాధ్యతలు చేపట్టారు? సో వెస్ట్రన్ ఎయిర్ కమాండ్ అధిపతిగా ఇటీవల ఎవరు బాధ్యతలు తీసుకున్నారు అంటే జితేంద్ర మిశ్రా. సో జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదున ఈయన బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ జనవరిలో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ సంబంధించి. అండ్ నెక్స్ట్ ఇటీవల మరణించిన ప్రముఖ వృక్ష శాస్త్రవేత్త కెఎస్ మణిలాల్ ఏ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు అందుకున్నారు? మరి ఈయన కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రముఖ వృక్ష శాస్త్రవేత్త. మరి ఈయన ఏ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు అందుకున్నారు అంటే two thousand twenty. So two thousand twenty very important అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఇటీవల బుర్కాను నిషేధించిన ఏడవ యూరోపియన్ దేశం ఏది? సో ఇటీవల కాలంలో బుర్కాను నిషేధించినటువంటి ఏడవ యూరోపియన్ దేశం ఏది అంటే స్విట్జర్లాండ్ అనమాట. మరి ఇది జనవరి ఫస్ట్ నుంచి కూడా ఆ యొక్క దేశంలో ఈ కొత్త చట్టం అనేది అమల్లోకి అయితే రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
So Jammu and Kashmir and Ladakh through the ages అనే పుస్తకాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఏ రోజున ఆవిష్కరించారు? So Jammu and Kashmir and Ladakh through the ages అనేటటువంటి పుస్తకాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఏ రోజున దానిని ఆవిష్కరించారు అంటే జనవరి రెండు సో రెండు వేల ఇరవై ఐదున ఈ యొక్క పుస్తకాన్ని ఆవిష్కరించారు. ప్రత్యేకంగా డిఎస్సిలో పుస్తకాలు, గ్రంథాలు, రచయితలకు సంబంధించి ప్రతిసారి కూడా ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి సో కరెంట్ అఫైర్స్లో జాగ్రత్తగా చూడాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఇటీవల యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుంచి ఎన్ని టన్నుల ప్రమాదకర వ్యర్థాలను తార్ జిల్లాలోనే పీతాంపురం పారిశ్రామిక వాడకు తరలించారు అంటే దాదాపుగా మూడు వందల డెబ్బై ఏడు టన్నుల వరకు కూడా ప్రమాదకర వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో సో వాటిని అన్నింటినీ కూడా తరలించడం జరిగింది. సో దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ పాయింట్ కూడా ఇక్కడ యాడ్ చేసాము. అండ్ నెక్స్ట్ రొమ్ము క్యాన్సర్ చికిత్స కోసం ఇంజెక్ట్ చేసే అధునాతన ద్రవరూప హైడ్రోజెల్ను ఇటీవల ఏ ఐఐటి పరిశోధకులు రూపొందించారు అంటే so I I T Guwahati. So I I T Guwahati important. So I I Ts పైన కూడా ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా స్టడీ చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మట్టిలో విషపూరిత కాలుష్య కారకాలను ఆహారంగా తీసుకుంటూ ఉపయోగకర పోషకాలను ఉత్పత్తి చేసే సరికొత్త మేలు రాయక బ్యాక్టీరియాను ఏ ఐఐటి పరిశోధకులు గుర్తించారు అంటే so I I T Bombay. So I I T బాంబేకి సంబంధించినటువంటి పరిశోధకులు ఇటీవల కాలంలో మట్టిలో విషపూరిత కాలుష్య కారకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆహారంగా తీసుకుంటూ ఉపయోగకర పోషకాలను ఉత్పత్తి చేసేటటువంటి కొత్త బ్యాక్టీరియాస్ని వాళ్ళు గుర్తించడం జరిగింది. ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మరో ప్రశ్న చూద్దాం. సో ఇటీవల చైనాలో గుర్తించినటువంటి హెచ్ఎంపివి వైరస్కు సంబంధించి క్రింది వాటిలో సరైన అంశాలను గుర్తించండి అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మనం చూస్తే హెచ్ఎంపివి అనగా హ్యూమన్ మెటాఫ్ న్యూమో వైరస్. డచ్ పరిశోధకులు రెండు వేల ఒకటిలో మొదటిసారిగా దీనిని గుర్తించారు. హెచ్ఎంపివి అనేది R N A virus. So Pneumoviridae metapneumo virus జాతికి సంబంధించింది. సో ఇక్కడ పై స్టేట్మెంట్స్ అన్నీ కూడా కరెక్టే అనమాట. సో దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని కూడా ఈ విధంగా మనం డిజైన్ చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే అవసరం ఉందో సో దాన్ని కూడా అక్కడ అప్డేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. సో రెండు వేల ఇరవై ఐదులో ఖేల్ రత్న అవార్డ్స్ ఇచ్చున్నారు. మరి వాటికి సంబంధించి సరికాని జత అనేసి క్వశ్చన్ అయితే ఇచ్చాము. మరి ఇక్కడ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై ఐదు ఖేల్ రత్న అవార్డులకు సంబంధించి మను భాకర్ పారిస్ ఒలింపిక్స్లో రెండు పథకాలు సాధించారు. Praveen Kumar para high jumper, Harmanpreet Singh hockey captain, Jyothi Yarraji badminton. So వీళ్ళకి సంబంధించి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి క్వశ్చన్స్ అన్నింటినీ కూడా మనం ఇక్కడ ఫ్రేమ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
కేంద్రం డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ చట్టాన్ని రూపొందించిన సంవత్సరం. సో కేంద్రము డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ చట్టాన్ని ఏ సంవత్సరంలో రూపొందించింది అంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్. సో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో digital personal data protection act అనే దాన్ని తీసుకురావడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తున్న విద్యాశక్తి పైలట్ ప్రాజెక్టును ఏ ఐఐటి సహకారంతో అమలు చేస్తున్నారు? సో ఏపీ రీజనల్కి సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట ఇది కూడా. సో ఐఐటి మద్రాస్. సో మనకి విద్యాశక్తి పైలట్ ప్రాజెక్ట్ కింద సో ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై తొమ్మిది కళాశాలలు దీన్ని అమలు చేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి కూడా ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్ కాబట్టి అప్డేట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ చూద్దాం. సో ఇటీవల మరణశిక్ష రద్దుకు ఏ దేశ పార్లమెంటు ఆమోదం తెలిపింది? సో ఇటీవల కాలంలో మరణశిక్ష రద్దుకు ఏ దేశ పార్లమెంట్ ఆమోదం తెలిపింది అంటే జింబాబ్వే. సో జింబాబ్వే ఇటీవల కాలంలో ఆ యొక్క పార్లమెంట్ ఏదైతే ఉందో జింబాబ్వే దేశానికి సంబంధించి వాళ్ళు మరణశిక్షకు పూర్తిగా రద్దు చేస్తూ ఆమోదం తెలిపారు. సో దీనికి సంబంధించి కూడా మనం చదువుకోవాలి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇటీవల కాలంలో ప్రత్యేకంగా వివిధ దేశాలలో ఆమోదం పొందినటువంటి బిల్లులు, సో థాయిలాండ్ సంబంధించి స్వలింగ వివాహాలకు సంబంధించి, అండ్ అదే థాయిలాండ్ క్యాసినో బిల్లుకు కూడా ఆమోదం తెలిపింది. సో ఇటీవల కాలంలో ఇప్పుడు ఈ యొక్క జింబాబ్వే సో మరణశిక్ష రద్దుకు సంబంధించినటువంటి బిల్లుకి సో ఆమోదం తెలిపింది. సో ఇలాంటి ఇంపార్టెంట్ ఏవైతే ఉంటాయో అలాంటి అంశాలను కూడా ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది అనమాట. Okay, so next FIDE World Rapid Championship twenty twenty ఫోర్లో కోనేరు హంపి విజేతగా నిలిచారు. అయితే ఈమె ఏ సంవత్సరంలో పద్మశ్రీ పురస్కారం పొందారు అనేసి ప్రశ్న అయితే ఇచ్చాము. ఇక్కడ చూడండి, two thousand seven. So two thousand సెవెన్లో కోనేరు హంపి గారికి సో పద్మశ్రీ పురస్కారం అయితే రావడం జరిగిందనమాట. సో చాలా చాలా important. So okay, next question చూద్దాం. సో రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించనున్న ఖోఖో ప్రపంచ కప్ ట్రోఫీ మస్కట్ యొక్క పేరేంటి? సో రెండు వేల ఇరవై ఐదులో ఆల్రెడీ మనకి ఖోఖో ప్రపంచ కప్ భారతదేశం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది తొలిసారిగా. మరి భారతదేశము ఈసారి గెలవడం కూడా జరిగింది. అయితే ఆ మస్కట్ పేరు ఏంటి అనేసి ఇచ్చాం. సో తారా మరియు తేజస్ అనేటటువంటివి రెండు కూడా ఖోఖో ప్రపంచ కప్ ట్రోఫీకి సంబంధించినటువంటి మస్కట్ యొక్క పేరు. సో ఇందులో ట్రోఫీస్ కూడా టూ కలర్స్ ఉంటాయి. సో పురుషులకు ఇచ్చేదేమో నీలిరంగు వర్ణంలోను, స్త్రీలకు ఇచ్చేదేమో ఆకుపచ్చ వర్ణంలోను ఉంటుంది అనమాట. సో అది కూడా ఇంపార్టెంటే చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. వీటిని ఈ యొక్క మస్కట్లను ఏ రోజున ఆవిష్కరించారు అంటే జనవరి మూడున ఆవిష్కరించారు. అండ్ టోర్నమెంట్ జనవరి పదమూడు నుంచి ప్రారంభం కానుంది. ఇందులో మొత్తం ఇరవై నాలుగు దేశాల జట్లు అయితే పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఇండి న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియం మరియు గ్రేటర్ నోయిడా ఇండోర్ స్టేడియంలో పోటీలు నిర్వహిస్తారు. సో రెండు వేల ఇరవై ఐదులో తొలిసారిగా ఖోఖో ప్రపంచ పోటీలకు భారత్ ఆతిథ్యం అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
సో ఇటీవల మరణించిన భారతీయ సమాంతర సినిమా పితామహుడు, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇటీవల మరణించిన భారతీయ సమాంతర సినిమా పితామహుడు శ్యామ్ బెనగల్ దర్శకత్వం వహించి రూపొందించిన చిత్రం మంథన్ను జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున దూరదర్శన్లో ప్రచురించారు. సో దీనిని ఏ సంవత్సరంలో నిర్మించడం జరిగింది? సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ చిత్రాన్ని ప్రత్యేకించి దూరదర్శన్లో టెలికాస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క సినిమా అనేది ఎప్పుడు నిర్మించారు అంటే నైన్టీన్ సెవెంటీ సిక్స్. సో దీని యొక్క నేపథ్యం ఏంటి అంటే సో గుజరాత్లో డాక్టర్ వర్గీస్ కురియన్ చేపట్టినటువంటి శ్వేత విప్లవం ఉద్యమం ఏదైతే ఉందో ఆ దానిని స్ఫూర్తిగా తీసుకొని ఈ చిత్రాన్ని అయితే రూపొందించడం జరిగిందనమాట. So very very important question ఇది కూడా. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఇటీవల దేశంలో మొట్టమొదటి గాజు వంతెనను ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఎస్, వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. సో తమిళనాడు. సో తమిళనాడు రాష్ట్రంలో తొలిసారిగా, సో మన యొక్క భారతదేశంలోనే తొలిసారిగా గాజు వంతెనను తమిళనాడు రాష్ట్రంలో సీఎం స్టాలిన్ ప్రారంభించడం జరిగింది. సో ఎప్పుడు అంటే జనవరి ఒకటో తేదీన ప్రారంభించారు. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కూడా మనం ఇక్కడ యాడ్ చేస్తూనే ఉన్నాం. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఇటీవల ఏ ప్రాంతంలో దాదాపు యాభై యాభై ఒక్క వేల కోట్ల బ్యారెళ్ళు చమురు నిక్షేపాలు ఉన్నాయని రష్యా జియాలజిస్టులు పేర్కొన్నారు? సో ఇటీవల కాలంలో ఏ ప్రాంతంలో ఎక్కువగా చమురు నిక్షేపాలు ఉన్నాయనేసి గుర్తించారు అంటే అంటార్కిటికా ప్రాంతం. సో అంటార్కిటికా ప్రాంతంలో గుర్తించారు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో వాహక నౌకల అవసరం లేకుండా స్పేస్ ఎలివేటర్లతో అంతరిక్షానికి వ్యోమగాములను తీసుకెళ్లడానికి జపాన్ సంస్థ స్పేస్ ఎలివేటర్లతో ఎలక్ట్రోమాగ్నెటిక్ క్లైంబర్లను ఏర్పాటు చేయనుంది. అయితే ఏ సంవత్సరం నాటికి దీనిని ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది? సో ఏ సంవత్సరం నాటికి ఇది రీచ్ అవడానికి వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు అంటే టూ థౌజండ్ ఫిఫ్టీ, సో రెండు వేల యాభైవ సంవత్సరం నాటికి. ఓకే, ఇది కూడా ఇంపార్టెంటే. అండ్ నెక్స్ట్ మరో క్వశ్చన్, షార్లో మొదటి ప్రయోగ వేదిక ద్వారా పిఎస్ఎల్వి సి సిక్స్టీ స్పెడెక్స్ జంట ఉపగ్రహాలను భూ దిగువ కక్షలో విజయవంతంగా ప్రవేశపెట్టడం జరిగింది. మరి షార్లో ఇది తొంభై తొమ్మిదవ ప్రయోగం. ఇటీవల మనకి షార్లో వందవ ప్రయోగం కూడా పూర్తి కావడం జరిగింది ఎన్విఎస్ జీరో టూకి సంబంధించి. అండ్ జనవరి రెండు వేల ఇరవై ఐదులో వందవ ప్రయోగం జిఎస్ఎల్వి ద్వారా ఎన్విఎస్ టూ ప్రయోగానికి సన్నద్ధమవుతూ ఉంది. అంటే ఇది జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున వందవ ప్రయోగాన్ని పూర్తి చేస్తారు. సో ఇవన్నీ కూడా కరెక్ట్ స్టేట్మెంట్స్. ఇట్లా ప్రతి క్వశ్చన్ని కూడా మనం ఇక్కడ అప్డేట్ చేస్తూ ఉన్నాం. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అట్ the same time పీడిఎఫ్లో కూడా మనం కంప్లీట్గా బిట్ బ్యాంక్ అంతా కూడా సో కరెంట్ అఫైర్స్ సంబంధించి అండ్ జీకేకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా అక్కడ అప్డేట్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇది సో డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో చదివేటప్పుడు ఖచ్చితంగా సో నేషనల్, ఇంటర్నేషనల్ ఆ ప్రాతిపదికన కాకుండా ఇంపార్టెంట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో సో ముఖ్యంగా మనకి ఎక్స్పెక్ట్ చేయడానికి సో ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంటుందో అలాంటి ఏరియాస్కి సంబంధించి ప్రతి క్వశ్చన్ని కూడా మనం ఇక్కడ కోర్సులో అప్డేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈవెన్ లైవ్ క్లాసెస్ అయితే వన్స్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ జీకేకి సంబంధించి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అన్నిటిపైన కూడా రివిజన్ చేయడం జరుగుతుంది. స్టిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో అవార్డ్స్కి సంబంధించి కావచ్చు, వ్యక్తులకు సంబంధించి కావచ్చు, లేదా వివిధ దేశాలకు సంబంధించి ముఖ్యంగా సదస్సులకు సంబంధించి కావచ్చు, అధ్యక్షులు వాళ్ళ యొక్క పర్యటనలు, సో ఇలాంటి important areas so different different ఉంటాయి. సో వాటికి సంబంధించి ప్రతిదీ కూడా మనం అక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. Okay, so thank you for watching. So thank you so much.